Most of the viruses అండి హై టెంపరేచర్స్ దగ్గర డిస్ట్రాయ్ అయిపోతాయి. చాలామంది నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్కి ఒకటే కటింగ్ బోర్డు, నైఫ్ లాంటివి వాడుతూ ఉంటారు.
యాహ్!
అన్నిటికంటే ఎక్కువ రిస్క్ ఇక్కడ ఉంటుందండి.
ఎవ్రీడే మనం తీసుకునే ప్రోటీన్ సోర్స్ అంటే అది ఎగ్స్ కానీ, chicken కానీ. బట్ ఈ bird flu వల్ల తినటం అందరూ మానేస్తున్నారు.
వాటితో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉండటం మూలాన మనుషులకి ఆ వైరస్ ట్రాన్స్ఫర్ అవ్వటం అనేటువంటిది ఆ రిస్క్ చాలా తక్కువ ఉంటుంది. ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా గిన్నెలు అక్కడే ఉన్నాయి, మూతలు పెట్టలేదు, chicken ఇక్కడ కడుగుతున్నారు. మనకు కనిపించినటువంటి స్మాల్ డ్రాప్లెట్స్ ఆఫ్ వాటర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటే then that is also a risk.
So, grill chicken నిప్పుల మీద కాలుస్తారు.
Right.
అది ఎలా సరిగ్గా ఉడికింది అని మనం టెస్ట్ చేసుకోవాలి?
Cut open, pink spots ఏమీ ఉండకూడదు.
Okay. Pink.
హై టెంపరేచర్స్కి అట్లా హీట్ చేసినప్పుడు డైరెక్ట్ ఫైర్ తోటి బ్లాక్గా వచ్చేటప్పుడు వాటి వలన కూడా రిస్క్స్, హెల్త్ రిస్క్స్ ఉంటాయి.
Yeah! హాయ్, నేను Rekha. Welcome to 3TV network. So, ఈ మధ్య కాలంలో మనం చాలా ఎక్కువగా bird flu గురించి వింటున్నాం. కానీ మన ఎవ్రీడే డైట్‌లో ప్రోటీన్ సోర్స్ అంటే మనం chicken గానీ, ఎగ్స్ కానీ తీసుకుంటున్నాం. బట్ ఈ bird flu వల్ల మనం chicken, ఎగ్స్ అవాయిడ్ చేసి ఇంకేమేం తీసుకోవాలి? అసలు దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాలు మనతో ఇవాళ షేర్ చేసుకోవడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ లహరి గారు, nutritionist. Hello ma'am, how are you?
Hi అండి, గుడ్. మీరు?
I'm super, thank you. Everyday మనం తీసుకునే ప్రోటీన్ సోర్స్ అంటే అది ఎగ్స్ కానీ, chicken కానీ. బట్ ఈ bird flu వల్ల తినటం అందరూ మానేస్తున్నారు. కొంతమంది కేర్లెస్గా కూడా ఉంటున్నారు. So what is the thing అని చెప్పొచ్చు మీరు?
ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా అంటారండి. ఇది bird flu అనేది మనకి జనరల్గా వచ్చేటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, but it is in the animals, birds అట్లా.
ఓకే.
అది వాటి నుంచి వాటికి స్ప్రెడ్ అవుతుంది. అయితే వాటి నుంచి మనుషులకు కూడా స్ప్రెడ్ అవుతుందా అనేది ఒక భయం ఉంది. అట్లాగే ఆ ఇన్ఫ్లుయెన్జా వచ్చినటువంటి బర్డ్స్ కానీ, ఆ బర్డ్స్ నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ కానీ, which is eggs, ఇవి తీసుకుంటే మనకేమైనా హామ్ ఉందా?
బర్డ్స్.
This is another part of it, right? So వాటితో డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉండటం మూలాన మనుషులకి ఆ వైరస్ ట్రాన్స్ఫర్ అవ్వటం అనేటువంటిది ఆ రిస్క్ చాలా తక్కువ ఉంటుంది అనేది కొన్ని రీసెర్చెస్ చూపిస్తున్నాయి, రీసెర్చ్ స్టడీస్. సో అక్కడ రిస్క్ తక్కువే. సో పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నట్టయితే కనుక ఆ డెడ్ బర్డ్స్ని హ్యాండిల్ చేయటం అనేది జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అలా అని ఎలా పడితే అలా వెళ్ళిపోయి ఆ డెడ్ బర్డ్స్ని హ్యాండిల్ చేసేసి అలా అని కాదు, బట్ కొన్ని జాగ్రత్తలు తీసుకొని హ్యాండిల్ చేసినప్పుడు రిస్క్ అనేది, ఆ ట్రాన్స్ఫర్ రిస్క్ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
అయితే
అట్‌లీస్ట్ గ్లౌస్ ఏసుకొని వాటిని తీసి.
యా, అది that they have to find out from officials who are guiding in that area.
yeah!
Okay. ఆ బర్డ్స్ నుంచి మనకి ఆ హానికారక వైరస్ చేరేటువంటి అవకాశం రెండో మార్గం ఏముంటుంది? ఒకటి డైరెక్ట్ కాంటాక్ట్, రెండు ఆ బర్డ్ని మనం ఇంజెస్ట్ చేసినప్పుడు, అంటే తిన్నప్పుడు, whether it is chicken or the product of it, egg కానీ.
yeah!
ఇది కూడా మోస్ట్ ఆఫ్ the viruses అండి హై టెంపరేచర్స్ దగ్గర డిస్ట్రాయ్ అయిపోతాయి. సో ఒకవేళ ఎటువంటి కంటామినేషన్ అయినా ఉంటే, అంటే షూర్ షాట్ ఇన్ఫ్లుయెన్జాతోనే చచ్చిపోయిన బర్డ్ ఉంటే దాన్ని మనం కట్ చేసి తింటే కూడా మనకేం కాదని నేను చెప్పట్లేదు. బట్ దాని వలన క్రాస్ కంటామినేషన్ ఏదో అయ్యింది. లైక్ ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి, దాంట్లో కొన్నిటికి వైరస్ వచ్చింది, వాటిని తీసేశారు, done. Rest of the healthy birds మనము సక్రమంగా ఫుడ్ సేఫ్టీ ప్రిన్సిపల్స్ అన్నీ ఫాలో అయ్యి కుక్ చేసుకుని తిన్నట్టయితే కనుక వాటి వలన రిస్క్ అనేది చాలా చాలా మినిమల్.
ఓకే.
అయితే ఫుడ్ సేఫ్టీ ప్రోటోకాల్స్ అనేవి ఆర్ ఫుడ్ సేఫ్టీ పద్ధతులు అనేవి తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. అవి ఎట్లా అంటే, ఇప్పుడు chicken తీసుకొచ్చారనుకోండి, always make sure you buy it from a trusted source. ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండా, వాళ్ళ ఎలాగోలా బర్డ్ చచ్చిపోయింది కదా ఎలాగోలా వదిలించేసుకుంటే మనకి డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయకుండా మీకు ట్రస్టెడ్ సోర్స్ నుంచి తీసుకోవటము. అట్లాగే తీసుకొచ్చినా సరే మన జాగ్రత్తలో మనం ఉంటూ దాన్ని శుభ్రంగా ప్రిపేర్ చేసి కట్ చేసుకొని కుక్ చేసుకోవటము, ఇవి స్టెప్స్. ఈ కట్ చేసి కుక్ చేయటం దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే, చాలామంది నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్కి ఒకటే కటింగ్ బోర్డు, నైఫ్ లాంటివి వాడుతూ ఉంటారు.
యాహ్!
ఇక్కడ రిస్క్ అన్నిటికంటే ఎక్కువ రిస్క్ ఇక్కడ ఉంటుందండి. Because మీరు ఎంత శుభ్రం చేసినా కానీ ఆ కటింగ్ బోర్డ్ అనేది ప్లాస్టిక్ కటింగ్ బోర్డ్ కానివ్వండి, వుడెన్ కటింగ్ బోర్డ్ కానివ్వండి, ఈ రెండిట్లో కూడా ఆ గ్రూవ్స్ అనేవి నైఫ్ వలన ఏదైతే ఆ చిన్న చిన్న మైక్రో గ్రూవ్స్ మనకు కనిపించదు కూడా, దాంట్లో ఫుడ్ స్టక్ అయిపోయి ఉంటే అదే బోర్డు మీద మీరు వేరే వెజిటబుల్స్ కానీ ఇంకేదైనా ఫుడ్ కానీ దాని మీద హ్యాండిల్ చేయటం వలన మనకి కంటామినేషన్ అయ్యి తినేటువంటి అవకాశం ఉంటుంది.
యాహ్! స్క్రాచెస్‌లా. ఓకే.
సో ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఉంటుంది. సెకండ్ is, ఇప్పుడు ఆ తెచ్చిన దాన్ని వాష్ చేస్తారు చూడండి, ఆ వాష్ చేసేటప్పుడు దాని పక్కనే ఎక్స్పోజ్డ్ వేరే ఫుడ్, ప్రిపేర్ చేసిన ఫుడ్ కూడా గిన్నెలు అక్కడే ఉన్నాయి, మూతలు పెట్టలేదు, chicken ఇక్కడ కడుగుతున్నారు. మనకు కనిపించినటువంటి స్మాల్ డ్రాప్లెట్స్ ఆఫ్ వాటర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటే then that is also a risk. అట్లాగే ఈ కుక్ చేయనటువంటి chicken ఫ్రిడ్జ్లో పెడుతున్నారు మూత లేకుండా, దాని పక్కనే ఆల్రెడీ కుక్ చేసినటువంటి ఫుడ్ కొంత, లేదా మీరు ఫ్రెష్గా తిందాం అనుకున్నటువంటి ఫ్రూట్స్ కొంత కవర్ లేకుండా పెట్టారు, ఇది క్రాస్ కంటామినేషన్.
ఫ్రూట్స్.
సో వీలున్నంత క్రాస్ కంటామినేషన్ రిస్క్ అనేది తగ్గించాలి, అవాయిడ్ చేస్తే మంచిది.
నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ పద్ధతి. కుకింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా 75 to 100 degrees Celsius వరకు, అంటే బాయిలింగ్ టెంపరేచర్ వరకు తీసుకెళ్ళి కుక్ చేసినప్పుడు ఈ వైరస్ డిస్ట్రక్షన్ అనేది అవుతుంది. కాబట్టి అంత కుక్ చేసినటువంటి ఫుడ్ తీసుకుంటే మనకి రిస్క్ అనేది ఆల్మోస్ట్ నిల్ అని చెప్పచ్చు.
అంటే మనం డిగ్రీస్ క్యాలిక్యులేట్ చేసుకోం కాబట్టి పర్ సపోజ్ మినిట్స్‌లో చెప్పండి.
బాయిలింగ్ వాటర్ హీట్ చేసినప్పుడు బబుల్స్ వస్తాయి కదండి, వాటర్ ఎవాపరేషన్ స్టార్ట్ అయ్యేది 100 డిగ్రీస్ దగ్గర.
యాహ్! హ్మ్.
So when you are cooking something, నీళ్ళు పోసి కుక్ చేస్తాం కదా కర్రీలాగా చేసినప్పుడు, బాయిలింగ్ ఉడుకు రానివ్వడం అంటారు.
యాహ్! యాహ్! హ్మ్.
మీరు పెట్టగానే 2 నిమిషాల్లో వచ్చేది అది.
అవునవును.
సో ఆ టెంపరేచర్కి వచ్చి అక్కడ కనీసం ఉడికేటప్పుడు కనీసం ఒక 10-15 మినిట్స్ వరకు ఉడికినట్టయితే, అట్లాగే ఆ పీస్ ఆఫ్ చికెన్ ఏదైతే ఉందో అది కట్ చేసి ఓపెన్ చేస్తే ఫుల్లీ కుక్డ్ అయితే లోపల మీకు పింక్ ఇది అనేది కనబడదు, అది పూర్తిగా డిసపియర్ అవ్వాలి.
యాహ్! ఆ! రా‌గా కనిపించదు. హ్మ్. Okay.
So that is fully cooked meat అనమాట.
హ్మ్.
అక్కడ దాకా తీసుకొచ్చినప్పుడు it is safe to eat.
Super.
So ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది మీరు ఇంటికి తీసుకొచ్చి వండినట్టయితే.
హ్మ్. హ్మ్.
బయట తినేటట్టయితే because you don't know the source, because you don't know when it was cooked. కేవలం bird flu గురించే కాదు, అసలు ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తున్నారు, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నారు, ఎంత ఓల్డ్ బర్డ్ని వాడుతున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో వండింది స్టోర్ చేస్తున్నారు, ఇవేమి మీ కంట్రోల్లో ఉండవు.
హ్మ్. హ్మ్. తెలీదు.
కాబట్టి మీకు తప్పనిసరి అయితే తప్ప వీలున్నంత వరకు బయట తీసుకోకపోవటం మంచిది.
హ్మ్.
That is my opinion.
హ్మ్. bird flu అనే కాదు, ఏ కైండ్ ఆఫ్ వైరస్ అయినా బయట తగ్గిస్తే మంచిది.
వీలున్నంత తక్కువ తీసుకుంటే మంచిది. కనీసం మినిమం చేయగలిగింది ఏంటంటే పైపింగ్ హాట్, వేడి వేడిగా ఉండాలి.
హ్మ్.
అట్లాగే మీరు ఆ పీస్ కట్ చేసినప్పుడు లోపల ఎక్కడ పింక్ ఉండకూడదు, అది మినిమం.
ఓకే. హ్మ్.
ఆ జాగ్రత్త తీసుకుంటే రిస్క్ తగ్గించుకున్నట్టు, అంతే.
హ్మ్.
జీరో రిస్క్ అని చెప్పలేం. అదే ఇంట్లో అయితే ఇంకా మినిమైజ్ అవుతుంది, ఇంటికి తెచ్చుకొని తీసుకున్నదైతే కనుక.
ఇప్పుడు అదే గ్రిల్ చికెన్ అట్లాగా డైట్ కోసం తింటుంటారు కదా! మంచి ప్రోటీన్ సోర్స్ అది అని. సో, గ్రిల్ చికెన్ మనం కాలుస్తారు. నిప్పుల మీద కాలుస్తారు.
Right.
అది ఎలా సరిగ్గా ఉడికింది అని మనం టెస్ట్ చేసుకోవాలి?
Cut open, pink spots ఏమీ ఉండకూడదు.
Okay. Pink.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు డైరెక్ట్ ఫైర్ మీద గ్రిల్ చేసినవి అవి కూడా రెగ్యులర్గా తీసుకోవడం, ఎస్పెషల్లీ డైరెక్ట్ ఫైర్ మీద హై టెంపరేచర్స్కి అట్లా హీట్ చేసినప్పుడు డైరెక్ట్ ఫైర్ తోటి బ్లాక్గా వచ్చేటప్పుడు వాటి వలన కూడా రిస్క్స్, హెల్త్ రిస్క్స్ ఉంటాయండి.
హ్మ్. యాహ్! హ్మ్.
Generally grilling is healthy, but fire మీద, కోల్ మీద, ఆ స్మోక్ ఇదంతా వీటి వలన వచ్చేటువంటి రిస్క్స్ కూడా ఉంటాయి కాబట్టి కొంత అవాయిడ్ చేయటం మంచిది.
సో, మనం మంచి గ్రిల్ పాన్ కొనుక్కొని ఇంట్లోనే చేసుకోవడం అనేది.
Yes, yeah, that is better. అది కూడా మాడే వరకు చేయకూడదు, ఆ బ్లాక్ ప్యాచెస్ వచ్చే వరకు చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తక్కువ హీట్లో and let it cook through, కంప్లీట్గా కుక్ అవ్వాలి.
yeah! Yeah!
సో చికెన్ విషయంలో ఆ జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇంకా ఎగ్స్ విషయానికి వస్తే రెండు forms of contamination. Bird flu ఉన్న బర్డ్ నుంచి వచ్చిన ఎగ్ పైన షెల్ పైన వైరస్ ఉండొచ్చు, లేదా లోపల కూడా ఉండొచ్చు.
లోపల ఉండొచ్చు.
ఈ రెండు కూడా అవకాశాలు ఉంటాయి. షెల్ పైన వైరస్ ఉన్నప్పుడు అగైన్ చికెన్ వాష్ చేసేటప్పుడు ఎట్లా అయితే క్రాస్ కంటామినేషన్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలో, ఎగ్ వాష్ చేసేటప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకోవాలి.
అలా అని మీరు కరెక్ట్గా ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవడానికి ముందు గబగబా వాష్ చేసి ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసి వేసారనుకోండి, ఈ వాష్ చేసినప్పుడు ఉన్న వాటర్ డ్రాప్లెట్ కూడా దాంట్లో పడే అవకాశం ఉంది. నేనేమి ఇప్పుడు పారనోయియా కోసం చెప్పట్లేదు, ఇంత మీరు పారనాయిడ్ అయిపోండి అని. బట్ ఎగ్స్ తెచ్చినప్పుడు ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకోవడం, తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవటము, వాష్ చేసుకొని పెట్టుకోవడం. ఎందుకంటే ఒకసారి మీరు బయట నుంచి తెచ్చిన ఎగ్స్ వాష్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఆ ప్రొటెక్టివ్ లేయర్ అనేది పోతుంది కాబట్టి పాడైపోవడం కూడా తొందరగా జరుగుతుంది.
అసలు ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చండి ఎగ్స్?
సో కానీ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు వేరే వాటితో కంటామినేట్ అవ్వకుండా ఉండాలి అంటే, ఎందుకంటే చక్కగా ఎగ్ పైన చాలా కావాల్సిన బ్యాక్టీరియాలు, వైరస్లు అన్నీ ఉంటాయి. bird flu are not, డైరెక్ట్గా ఎగ్ని వేరే ఫుడ్కి కాంటాక్ట్లో తీసుకురావద్దు.
ఓకే.
ఎగ్ షెల్ పైన చాలా కంటామినెంట్స్ ఉంటాయి.
లేదంటే ఎగ్ బాక్స్‌లో ఉంటాయి కాబట్టి అవి తెచ్చుకొని పెట్టుకోవచ్చు.
ఎగ్ బాక్స్లో ఆర్ తీసుకొచ్చిన తర్వాత ఎగ్స్ వాష్ చేసి వేరే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. That is another way of doing it.
హ్మ్.
ఇదంతా శ్రమలాగా అనిపించవచ్చండి, కానీ compare it with the inconvenience of getting a disease.
హ్మ్.
అది రాకుండా ఉండటానికి మీరు ప్రివెంటివ్ కేర్కి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది వృధా శ్రమ కాదు.
యాహ్! యాహ్!
సో ఆ జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే తక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని బయట పెట్టేసినా పర్వాలేదు.
హ్మ్.
సో ఒక 1 వీక్ వరకు కూడా డ్యూ డేట్ అనేది చూసుకోండి, ఎక్స్పైరీ డేట్ అనేది.
యాహ్! యాహ్!
బాయిల్ చేస్తున్నారనుకోండి, then పూర్తిగా కవర్ అయ్యేలాగా వాటర్ పోసి తర్వాత బాయిల్ చేసుకుంటే then you are reducing the risk.
వాటరేసి. హ్మ్. ప్లస్ ఉప్పు కూడా ఏసి బాయిల్ చేస్తాం కాబట్టి కొంచెం better.
That is also fine.
హ్మ్.
అది చేసుకున్నప్పుడు it is pretty good and safest method.
Okay.
ఒకటి పైన ఉన్నటువంటి బ్యాక్టీరియా డిస్ట్రాయ్ అయిపోవటం, వైరస్లు డిస్ట్రాయ్ అయిపోవటం. రెండు, కంప్లీట్గా కుక్ అయినప్పుడు కనీసం 5 to 7 minutes cook అయినప్పుడు లోపల కూడా మనకి రన్నీగా ఉండకుండా, అంటే Soft లేకుండా ఎవ్రీథింగ్ హార్డెన్స్, అప్పుడు మనకి రిస్క్ అనేది ఉండదు.
హ్మ్. Yeah!
మామూలుగా కొంతమంది soft boiled eggs, half boiled eggs, అట్లాగే రన్నీ యోక్ అని, సన్నీ సైడ్ అప్ అని ఇట్లా రకరకాలు తీసుకుంటూ ఉంటారు.
Yeah! హ్మ్.
లేదు స్క్రాంబుల్ చేసినప్పుడు కూడా కొంచెం లిక్విడీగా ఉండేలాగా, అలా కాకుండా కొంత ఎక్కువసేపు కుక్ చేయడం అనేది recommended, especially in this case.
యెస్. యెస్. యెస్.
Bird flu వలన మనకి రిస్క్ తగ్గాలి అంటే ఎగ్స్ని అలా కుక్ చేసుకున్నప్పుడు సేఫెస్ట్ is boiling అండి.
హ్మ్.
ఎందుకంటే మీరు ఆ క్రాక్ చేయటాలు, ఆ క్రాక్ చేసినప్పుడు దాంట్లో క్రాస్ కంటామినేషన్, ఈ తలకాయ నొప్పులు ఉండవు కాబట్టి మీకంతా మీరున్న ఏరియాలో if you feel like there is a high chance and all, again ఇక్కడ కూడా sourcing is very important.
అవును.
Buy only from your trusted sources where you know they are not going to do any spurious practices and all.
హ్మ్.
అంటే మనకెందుకు పోయేవాళ్ళు పోతారు అన్నట్టు పట్టుకొచ్చేవాళ్ళు కాకుండా చూసుకొని కరెక్ట్ వెండర్ దగ్గర తీసుకోండి.
ఓకే.
నెక్స్ట్ బాయిల్డ్ అయితే మనకి రిస్క్ తక్కువ, ఎందుకంటే క్రాక్ చేసేటప్పుడు అప్పుడు క్రాస్ కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
లేదు అనుకున్నప్పుడు ఎగ్ వాష్ చేసి అది డ్రై అయిన తర్వాత అయితే మీకు ఆ వాటర్ డ్రాప్లెట్ ఇందులో పడకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా చేసినా కానీ okay.
అవును. Okay.
So that is another way. But కంప్లీట్గా థరోగా కుక్ అవ్వాలి, అప్పుడు తీసుకుంటే రైట్, ఎగ్జాక్ట్లీ Yeah!
హ్మ్. మంచిగా కుక్ అయితే బర్డ్ ఫ్లూ అనే కాదు, ఏ కైండ్ ఆఫ్ వైరస్ అయినా ప్రాబ్లమ్
75 to 100 degrees అంటే generally everything has to solidify అనమాట.
yeah!
అట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడైతే గనక మనకి రిస్క్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. అంతే తప్ప బ్లాంకెట్ స్టేట్మెంట్ లాగా అమ్మో! అక్కడ ఏదో ఉంది కాబట్టి, అక్కడెక్కడో ఏదో అవుతుంది కాబట్టి ఇక్కడ మనం అందరం మానేయాలి అనేది కాదు.
యాహ్!
జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి తప్ప అందులో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయి, అట్లాగే దీనివలన ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్ప భయం వలన అన్నీ మానేయాల్సిన అవసరం అయితే లేదండి.
ర్యాండమ్‌గా. ఎవరైనా ఎఫెక్ట్ అయ్యారు అంటే ఫ్లూకి, అప్పుడు ఫుడ్‌తో, I mean A kind of ఫుడ్‌తో ఆ ఇన్ఫ్లమేషన్ కానీ ఆ ఇన్ఫెక్షన్ కానీ తగ్గించుకోవచ్చు?
మెయిన్ మెడికల్ అటెన్షన్ అయితే కావాలండి. ఒకసారి డయాగ్నోజ్ అయిన తర్వాత దాని తాలూకు medications whatever doctors suggest. ఇక్కడ ఒక లైన్‌లోకి ఒకళ్ళు వెళ్ళకూడదండి. వాళ్ళు చేసే పని వాళ్ళు అలా చేయాలి, ఇలా చేయాలి అనేది నేను చెప్పకూడదు. Okay. Because I don't have that kind of knowledge obviously. That is not my profession.
yeah!
So, వాళ్ళు ఇచ్చినటువంటి మెడికల్ అడ్వైస్ అనేది మొత్తం ఫాలో అవ్వాలి. సగం ఫాలో అయ్యి సగం మన ఇష్టం వచ్చినట్టు చేసుకోకూడదు. ఆహారం విషయంలో ఇదనే కాదు, any kind of stomach related disturbances. ఇప్పుడు bird flu వలననే కాదు, మామూలు ఫ్లూ వచ్చినా లేకపోతే కొన్నిసార్లు బయట ఫుడ్ తిన్నప్పుడు మోషన్స్, వామిటింగ్స్ ఇట్లాంటివి ఏమైనా సరే ఫస్ట్ థింగ్ is hydration అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి సంబంధించి ఎస్పెషలీ డయేరియాలు, వామిటింగ్స్ అవుతూ ఉంటే మన బాడీలోంచి వాటర్, ఎలక్ట్రోలైట్స్ కూడా చాలా వేగంగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనివలన రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అన్కంట్రోలబుల్గా అయినప్పుడు డెత్ రిస్క్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. హైడ్రేషన్ అనేది కంపల్సరీ. ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, తరచుగా తీసుకోవాలి. ఫ్లూయిడ్స్ అంటే ద్రవ పదార్థాలు, కేవలం నీళ్లు మాత్రమే కాదు. ఎలక్ట్రాల్ పౌడర్ తీసుకోవడం కానీ, Coconut water తీసుకోవడం కానీ, ఓపికని బట్టి వాళ్ళ అదర్ హెల్త్ కండిషన్స్ని బట్టి this is the time when fruit juices might be helpful.
Coconut water.
ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసినటువంటివి కానీ, అలాగే కొంచెం వాళ్ళకి తినాలనిపించేటువంటి ఫుడ్స్ లైక్ రసం కానీ, సాంబార్ కానీ, లిక్విడీగా ఉండేటువంటివి and little bit of salt in it. ఎందుకంటే ఈ మినరల్ లాస్ అది కూడా అవుతూ ఉంటుంది కాబట్టి.
Yeah!
అట్లాగే వెజిటబుల్స్తో చేసినటువంటి సూప్స్ కానీ, మన క్యారెట్ సూప్ కానీ, పంప్కిన్ సూప్ కానీ, టొమాటో సూప్ కానీ, ఇట్లాంటివి ఏవైనా తేలిగ్గా తినేందుకు అవకాశం ఉండేటువంటివి ఇవ్వటము. అలాగే పోతూ ఉన్నటువంటి మినరల్స్ని, ఆ లిక్విడ్స్ని తిరిగి బాడీకి అందించటము. ఇవి రెండు main goals.
Thank you so much.
Thanks అండి.